హాయ్, హలో, నమస్తే, welcome back to Reethu Readymades and vlogs. నేను మీ అరుణ. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు మనం చేసుకునే ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. రెసిపీ అంటే కొత్తదేం కాదు, మీ అందరికీ తెలిసిందే. కాకపోతే నేను ఎలా చేస్తానని మీకు తెలియాలి కాబట్టి చేస్తున్నాను. ఈరోజు నేను కొత్తిమీర పుదీనా పచ్చడి అయితే చేస్తున్నాను. మనం ఈ కొత్తిమీర పుదీనాకు కావాల్సిన పదార్థాలు ఏంటో ముందే చూసేద్దాం. ముందుగా నేను ఒక 50 గ్రాములు ఎండుమిరపకాయలు అయితే తీసుకునేలా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక అర కేజీ నుంచి ముప్పావు కేజీ వరకు ఉంటాయి టమాటాలు, ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ దీంట్లోకి మనకు కొత్తిమీర పుదీనా ఇలా కడిగేసి శుభ్రంగా కట్ చేసి పెట్టేసుకున్నాను. వాటర్ ఏమీ లేకుండా బెజ్జాల గిన్నెలో వేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ అంటించుకుని మనం ఎండుమిర్చి వేయించుకోవటానికి ఆయిల్ అయితే పోసుకోవాలి. ఒక 2 గరిటెల ఆయిల్ అయితే పోసుకుందాం. ఇంకా కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ దీంట్లో పడతాయి, నేనైతే మీకు చెప్పలేదు. కానీ ఇప్పుడు దీంట్లో వేసేటప్పుడు అయితే కంపల్సరీ చెప్తాను, నోట్ చేసుకోండి. అంటే మీరు ఏమేమి వేస్తారో నాకు తెలియదు కదా, నేనైతే ఏమేమి వేసి చేస్తానో చెప్తున్నాను, అందుకే చూడమంటున్నాను. ఓకే, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ముందుగా 1 టీ స్పూన్ మెంతులు అయితే వేసుకుంటున్నాను. బాగుంటాయి మెంతులు వేసుకుంటే. అలాగే నెక్స్ట్ 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఇవి కొంచెం చిటపటమన్నాయి కదా, ఇప్పుడు దీంట్లో మనం ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. ఈ ఎండుమిర్చి అలాగే మనం తీసుకున్న మిరియాలు లైట్గా మంచి సువాసన వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. ఎందుకంటే జీలకర్ర మెంతులు వేసుకున్నాం కదా మనం ముందే ఆయిల్, అవి బాగా వేగితే మంచి ఫ్లేవర్ వస్తాయి. అలాగే తర్వాత మనం ఎండుమిర్చి కూడా వీటితోనే వేయించేసుకుని మాడిపోకుండా జాగ్రత్తగా వేయించేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఇలా కొంచెం స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, ఎందుకంటే హై ఫ్లేమ్లో ఉంటే త్వరగా మాడిపోయే అవకాశం ఉంది. ఈ ఎండుమిర్చి ఏమన్నా మాడినా పచ్చడి కలరు మారిపోతుంది, అలాగే టేస్ట్ కూడా కొంచెం చేదొచ్చేస్తుంది. అందుకని చెప్పేసి జాగ్రత్తగా నిదానంగా సిమ్లో పెట్టి వేయించుకోండి. అప్పుడు టేస్ట్ అయితే చాలా రుచిగా ఉంటుంది పచ్చడికి. చూసారు కదా, ఇలా నిదానంగా దగ్గరే ఉండి వేయించుకుంటే బాగుంటుంది, ఈక్వల్గా వేగుతాయి. ఇవైతే ఇంకా వేగిపోయాయి, ఇంకా ఎక్కువసేపు ఉంచామంటే మాడిపోతాయి. ఇప్పుడు ఇవన్నీ ఒక బౌల్లోకి తీసేసుకుంటాను. మిరపకాయలు తీసేసిన తర్వాత మనకి ఆయిల్ ఉంది కదా, ఇంకొంచెం ఆయిల్ ఇంకో గరిటె అయితే వేసుకోవాలి. ఇంకో గరిటె ఆయిల్ పోసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ కొత్తిమీర పుదీనా ఉంది కదా, ఇదంతా మనం దీంట్లో వేసుకుని ఆయిల్లోనే బాగా ఫ్రై చేసేసుకోవాలి. చూసారుగా ఎంత కొత్తిమీర ఎంత పుదీనా తీసుకున్నా ఇది నూనెలో వేయగానే కొంచెం అయిపోయింది. నేనైతే ఒక కట్ట కొత్తిమీర ఒక కట్ట పుదీనా తీసుకున్నానండి. ఇదంతా మగ్గిపోయి ఇలా అయింది, కానీ దీంట్లో ఇంకా వాటర్ ఉన్నాయి. ఇవంతా బాగా వాటర్ అన్నీ ఎగిరిపోయి బాగా డ్రై అయ్యేంతవరకు వేయించేసుకుంటే సరిపోతుంది. ఇది పచ్చితనం అంతా పోయి బాగా క్రిస్పీగా వేగిపోతుంది. అప్పటి వరకు వేయించుకుంటే సరిపోతుంది. పచ్చి పచ్చిగా ఉండంగానే తీసేసినా మనకి ఎక్కువ రోజు నిలవ ఉండదు పచ్చడి. అందుకే బాగా డ్రైగా వేయించేసుకుంటాను. మనం తీసుకున్న కొత్తిమీర పుదీనా అయితే ఆయిల్లో ఫ్రై అవుతుంది. ఇది ఫ్రై అయ్యి మనకి టైం ఉంటుంది కదా, ఆ టైంలోనే నేను ఎండుమిరపకాయలు అయితే మిక్సీ జార్లోకి తీసేసుకున్నాను. దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుని మిక్సీ పట్టేసుకుంటాను. చూసారుగా, ఈ కొత్తిమీర పుదీనా అంతా ఇట్లా బాగా డ్రైగా వేగిపోయింది. చూసారుగా, అంత వేసుకుంటే ఇంత అయ్యే వరకు నేను మగ్గించేసాను. ఇలా మగ్గించేసుకోండి, బాగుంటుంది. వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుంటే ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఈ చేసుకున్న మనం పచ్చడి బయట అయితే ఒక 3-4 డేస్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక వారం 10 రోజుల వరకు ఉంటుందండి. ఎందుకంటే మనం వాటర్ ఏమీ వాడట్లేదు కదా. ఇట్లా డ్రైగా బాగా వేయించేసుకోండి. ఇది ఇంకా ఇప్పుడు వేరే బౌల్లో తీసేసుకుందాం. నేనైతే ఈ కొత్తిమీర పుదీనా వేగేలోపు ఎండుమిర్చి, ఉప్పు, వెల్లుల్లిపాయి ఇవన్నీ ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది కూడా మనం ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. ఇది బాగా ఇలా డ్రైగా వేగిపోయింది కదా, నేను ఇది ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను.
ఇట్లా పుదీనా కొత్తిమీర ఎందుకనో కానీ ఈ రోజుల్లో మాత్రమే తక్కువగా దొరుకుతాయండి. అందుకని చెప్పేసి మీకు కూడా తక్కువగా దొరికితే తెచ్చి ఇలా పచ్చడి చేసుకోండి, బాగుంటుంది. కొంతమంది కూరల్లో వేసుకోవటానికి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళు ఇలా పచ్చడి చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. అసలు తిన్నారంటే వదిలిపెట్టరు, అంత బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు అలాగే ఇదే కళాయిలో మనం ఇంకొక గరిట ఆయిల్ పోసుకొని, ఒక గరిట చాలు, ఎందుకంటే మనం తర్వాత మళ్ళీ పోపు పెట్టుకుంటాం కదా, అప్పుడు ఎక్కువ వేసుకోవాలి. ఈ టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను కదా నేను ముందే, ఈ ఆయిల్లోనే వేసేసుకోవాలి. ఈ టమాటాలు ఒక ముప్పావు కేజీ వరకు అయితే తీసుకున్నానండి నేను. పొగరొచ్చేస్తుంది బాగా. ఇవి ఒక ముప్పావు కేజీ బాగా పండిన టమాటాలు తీసుకోండి, ఎందుకంటే బాగా గ్రేవీ వస్తుంది. ఇది బాగా మూత పెట్టేసి అయితే ఆయిల్లోనే మగ్గించేసుకోవాలి. మనం ఇంతకుముందు కొత్తిమీర పుదీనా వేయించేసుకున్నాం కదండి. ఈ కొత్తిమీర పుదీనా కూడా ఈ మనం పేస్ట్ చేసుకున్న ఎండుమిర్చి పౌడర్లోనే వేసి ఇది కూడా కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇది చల్లారిపోయింది కదా, ఇప్పుడు దీన్ని మనం ఇదే మిక్సీలో వేసి చూస్తున్నారుగా, ఇంకా ఏమీ అవసరం లేదండి. మనం ముందుగానే జీలకర్ర వెల్లుల్లిపాయ వేసేసాం కదా, ఇప్పుడు ఓన్లీ మనం వేయించి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా వేసి ఇది కొంచెం బరకగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఈ టమాటాలు ఎంతవరకు మగ్గాయో ఒకసారి అయితే చూద్దాం. ఈ టమాటాలు బాగా మగ్గాలంటే త్వరగా కొంచెం ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి, బాగా ఈజీగా కుక్ అయిపోతాయి ఉప్పు వేస్తే. మంచి పండు టమాటాలు తీసుకోండి, చాలా కలర్ఫుల్గా అలాగే గ్రేవీ కూడా బాగా వస్తుంది. ఇప్పుడు మనం దీంట్లో ఉప్పు వేసాం కదా, నేనైతే 50 గ్రాములు ఎండుమిర్చి తీసుకున్నాను. 50 గ్రాములు ఎండుమిర్చికి అలాగే నేను 50 గ్రాములు చింతపండు తీసుకుని ఇది చిక్కగా నేనైతే గుజ్జు తీసి పెట్టుకున్నాను. ఈ బౌల్తో బౌల్ వచ్చిందండి నాకు. ఈ బౌలు ఈ చింతపండు గుజ్జు వేసేసుకుంటున్నాను.
ఈ టమాటా ముక్కల్ని మనం వేరే మిక్సీ ఏం పట్టుకోవట్లేదండి. ఈ మనం వేసిన సాల్టు అలాగే ఆయిల్లో వేసి మగ్గిస్తున్నాం కదా. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జు కూడా వేసాం కదా, ఇది ఆల్మోస్ట్ బాగా కుక్ అయిపోతుంది. ఇంకా దీన్ని మనం మిక్సీలో వేసి ఏమీ రుబ్బాల్సిన అవసరం లేదు. ఇది కుక్ అయ్యేలోపు మనం ముందుగా ఇది ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది కూడా తీసేసి మనం బరకగా కొంచెం మిక్సీ పట్టేసుకుందాం. ఈలోపు ఈ టమాటాలు కూడా కుక్ అయిపోతాయి. చూస్తున్నారుగా, మనం ఈ టమాటాలని బాగా ఇలా జ్యూసీ జ్యూసీగా మూత పెట్టి మగ్గించేసుకున్నాం కదా. ఇలా కొంచెం గ్రేవీగా ఉన్నప్పుడే మనం దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాం కదా, మిక్సీ పట్టేసి, సారీ గ్రైండ్ అని వచ్చేసింది. మనం ఎండుమిర్చి అలాగే కొత్తిమీర ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా దీంట్లో వేసేసి కలిపేసుకోవటమే. మనం మళ్ళీ టమాటాలు వేసి ఏమి ఇంకోసారి మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పేస్ట్లో అయిపోతుంది, అంత బాగుండదు కదా. అందుకని చెప్పేసి ఇది ఇప్పుడు మనం దీంట్లోనే కలిపేసి బాగా ఈ రెండు మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోవాలి. మనం వేసుకున్న ఈ కారపొడి కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి టమాటా కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉన్నప్పుడే తిప్పేసుకోండి. ఈ రెండింటికి కలిసిపోయిన తర్వాత సెట్ అయిపోతుంది, అంత లూజ్గా ఉన్నట్టు ఏం అనిపించదు పచ్చడి. మనకు కావాల్సినంత కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుంది. చూసారుగా, ఇప్పుడు గ్రేవీగా ఉన్నప్పుడే వేసేసుకుంటే ఇలా మనం కలుపుకోవటానికి ఈజీగా ఉంటుంది. ఇలా నీట్గా అంతా బాగా కలిసేటట్టు కలిపేసుకోండి. ఈ టమాటాలు కూడా మనం ఆల్మోస్ట్ ఇట్లా కలిపేటప్పుడే మెత్తగా ఏమన్నా మీకు ముక్కలు ముక్కలుగా అనిపిస్తే మ్యాక్సిమం ఉండవు, ఎందుకంటే మనం బాగా పండిన టమాటాలు తీసుకున్నాం. అలాగే ఆయిల్లో బాగా మగ్గించేసాం కదా, ముక్కలు ముక్కలుగా ఏమీ ఉండవు. ఒకవేళ మీకు ఏదన్నా కొంచెం అక్కడక్కడ ఏదన్నా మగ్గని టమాటా ముక్కుంటే గరిటతోనే మెదిపేసుకోండి, సరిపోతుంది. ఇది ఇలా కలిపేసుకున్నాం కదా, సరిపోతుంది. ఇప్పుడు దీన్ని వేరే స్టవ్ పైన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఈ పచ్చడికి పోపు కోసం ఇంకో కళాయి అయితే పెట్టుకుంటాను. ఇంకో కళాయి పెట్టుకుని మనం ఇప్పుడు కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది పచ్చడిలోకి, కొంచెం మనం నిలువ ఉండేటట్టు చేసుకుంటున్నాం కాబట్టి పోపులోకి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఒక 5 గరిటలు ఆయిల్ అయితే పోసుకోవాలి. 3, ఆయిల్ ఎక్కువ ఉంటే ఎప్పుడైనా సరే పచ్చళ్ళలో నిలవ ఉంటాయండి. ఆయిల్ సరిపోకపోతే ఏ పచ్చడి కూడా ఎక్కువ రోజులు నిలవ ఉండదు. అందుకే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి. ఆయిల్ అయితే మనకి హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో ఒక 2 స్పూన్లు పోపు దినుసులు వేసుకోవాలి. ఈ నేను తీసుకున్న పోపు దినుసులో ఆల్ పప్పులన్నీ మొత్తం అన్ని పప్పులు మిక్స్ అయిపోయి ఉంటాయండి, సపరేట్గా వేయనవసరం లేదు. అలాగే దీంట్లో 4 దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, నెక్స్ట్ కొంచెం ఎండుమిర్చి, అలాగే కలర్ కోసం కొంచెం పసుపు, ఇవి వేగిపోయాయి. కరివేపాకు కూడా వేసేసుకుని దోరగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఈ పచ్చడిలోకి ఈ పోపునైతే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ పచ్చడిని అంతా ఈ పోపు పచ్చడి బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుకుందాం. ఇలా మనం తీసుకున్న ఆయిల్ అంతా బాగా పచ్చడిలో కలిసిపోయే వరకు కలిపేసేసుకుని ఇది ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే మనకి బయట ఉంటే ఒక 4-5 రోజులు ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక ఒక వారం 10 రోజుల వరకు అయితే నిల్వ ఉంటుందండి. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే అబ్బా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నేను చింతపండు వాటర్ పోసానా ఏంటని అని అనుకోకండి, ఎందుకంటే నేను టమాటాలు ఉడికించిన తర్వాత మిక్సీ పట్టలేదు కదా. మిక్సీ పట్టుకుంటే మనం చింతపండు చింతపండు లాగానే కడిగి వేసేసుకుంటే సరిపోతుంది. నేను పట్టలేదు కాబట్టి మళ్ళీ పచ్చడిలో తొక్కలు తొక్కలుగా చింతపండు తగులుతూ ఉంటుంది తినేటప్పుడు అని చెప్పేసి నేను వాటర్ తీసి, వాటర్ కూడా మనం టమాటా ముక్కలతో పాటే ఉడికించేసుకున్నాం కాబట్టి ఏం భయపడాల్సిన అవసరం లేదు. నిల్వ ఉంటుందా లేదా అని మీకేం భయం అవసరం లేదండి. ఈ పచ్చడి చాలా వరకు నిల్వ ఉంటుంది.
అంటే నిలవంటే ఒక మరొకసారి మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ, మన సబ్స్క్రైబర్స్ అందరికీ మన రీతు రెడీమేడ్స్ ఛానల్ తరపు నుంచి హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. మీరు అనుకున్నవన్నీ ఈ నూతన సంవత్సరంలో నెరవేరాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి మన ఛానల్ని కొంచెం ఆశీర్వదించండి. ఈ కొత్త సంవత్సరంలో మరింకొంతమంది మన ఛానల్లో కొత్త సబ్స్క్రైబర్స్ రావాలని కోరుకుంటున్నాను. నా కోరిక కూడా ఆ దేవుడు తీర్చాలని మీరు కూడా కోరుకోండి. అలాగే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం చేసిన ఈరోజు ఈ కొత్తిమీర పుదీనా పచ్చడి మీకు కనుక నచ్చినైతే ప్లీజ్ లైక్ అయితే చేయటం అస్సలు మర్చిపోకండి. మీరు చేసే లైక్ ఇంకొంతమందికి మన కుకింగ్స్ కానీ అలాగే డ్రెస్సెస్ వీడియోస్ పోస్ట్ చేసిన ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను. Bye bye.